ఆపరేషన్ సిందూర్పై ప్రత్యేక పార్లమెంటు సమావేశం ఏర్పాటు చేయాలని 16 విపక్ష పార్టీలకు చెందిన ఎంపీలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో సమావేశమైన విపక్ష పార్టీల నేతలు ప్రధానికి లేఖ రాయాలని నిర్ణయించారు. అనంతరం కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీ, శివసేన, యూబీటీ ఎంపీల సంతకాలతో ప్రధానికి లేఖ రాశారు. కరుణానిధి జయంతి సందర్భంగా సమావేశానికి హాజరు కాలేకపోయిన డీఎంకే ఎంపీలు లేఖపై మాత్రం సంతకాలు చేశారు. National Conference, CPM, IUML, RSP, VCK, Kerala Congress, MDMK, CPIML పార్టీల ఎంపీలు కూడా లేఖపై సంతకాలు చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ విపక్ష నేతల సమావేశానికి గైర్హాజరయ్యింది, కానీ నేరుగా ప్రధాని మోదీకి లేఖ రాస్తామని తెలిపింది. పహల్గాం దాడిపై ప్రత్యేక పార్లమెంటు సమావేశం ఏర్పాటు చేసి చర్చించాలని లేఖలో ఎంపీలు డిమాండ్ చేశారు. ఇండీ కూటమిలో భాగమైన ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ ఈ సమావేశానికి దూరంగా ఉంది. పహల్గాం దాడి, ఆపరేషన్ సిందూర్పై వివరించేందుకు అఖిలపక్ష ఎంపీలు వివిధ దేశాలకు వెళ్లినందున వారు తిరిగి వచ్చిన తర్వాత జూన్లోనే ప్రత్యేక సమావేశం నిర్వహించాలని తృణమూల్ కాంగ్రెస్ డిమాండ్ చేసింది.